హాయ్ ఫ్రెండ్స్, సో ఇది వచ్చేసి నేను మీషోలో అయితే బ్యాంగిల్స్ అయితే ఆర్డర్ చేశానండి. బ్యాంగిల్ సైజ్ వచ్చేసి నేను టూ టూ సైజ్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. సో దీని డిజైన్ వచ్చేసి చాలా బాగుంది, మీకు చూపిస్తాను చూడండి క్లోజప్లో. దీని డిజైన్ మొత్తం ఇట్లానే ఉంటుంది చూడండి, డిజైన్ చాలా బాగుంది కదా. సో డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. నేను నాది టూ టూ సైజ్ అనమాట, హ్యాండ్ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి. కానీ ఇది టూ టూ సైజే, కానీ ఇది పెద్దవాళ్ళకైతే కాదు, చిన్నపిల్లల సైజ్ అనమాట. సో నేనేంటంటే నాకు ఎంత చూడంగానే నాకు అర్థమైపోయింది ఇది నా సైజ్ కాదు అని. ఇదేంటంటే కిడ్స్కి అయితే చాలా బాగా సెట్ అవుతుందండి. చూడండి మీకు చూపిస్తాను. అసలు చూసారా, అసలు లోపలికి కూడా వెళ్ళట్లేదు అనమాట, ఇంతకు మించి వెళ్ళదు. ఇది చిన్నపిల్లలకి అయితే కరెక్ట్గా ఉంటుంది. ఎవరైనా ఒకవేళ మీరు బ్యాంగిల్ సైజు కరెక్ట్గా అయితే చూసుకోండి. మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకున్నా కూడా నాకైతే ఈ విధంగా అయితే వచ్చింది. చాలా చిన్న సైజ్ అండి ఇది, వచ్చేసి ఒక టెన్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఆ సైజ్ అయితే ఉంది ఇది. సో నేను రిటర్న్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి నేను రిటర్న్ చేయలేదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్వాలిటీలో అయితే టెన్కి టెన్ ఇస్తున్నాను దీనికి. బట్ ఓన్లీ సైజ్ ఇష్యూ మాత్రమే ఉంది దీనికి, మిగతాదంతా చాలా అంటే చాలా బాగుందండి. సో మీకు ఈ బ్యాంగిల్స్ ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. అలాగే ఎవరికైనా ఈ బ్యాంగిల్స్ కోడ్ కావాలంటే కనుక కామెంట్ చేయండి. సో ఇవి ఫోర్ బ్యాంగిల్స్ అన్నమాట. సో దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది, ఎక్కడ కూడా రఫ్గా అనేది లేదు. ఈ లోపల కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంది. సో పిల్లలకి వేసినప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. అంటే ఏమైనా చేతులకి గీరుకుంటాయి కదా ఎక్కించేటప్పుడు అట్లా అనుకోవచ్చు, అలా ఏం లేదు. దీని ఫినిషింగ్ అనేది చాలా బాగుంది, చూసారు కదా. సో మనం ఎలాంటి టెన్షన్ పడకుండా కూడా పిల్లలకి కూడా ఈ బ్యాంగిల్స్ అనేది వేయొచ్చు అనమాట.